అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కన్యా రాశివారి గురించి తెలుసుకుందాం. అలాగే ఆగస్టు 15, 16, 17వ తేదీలలో కన్యా రాశివారికి గోచర రీత్యా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, అలాగే వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఏ దైవం అనుగ్రహం పుష్కలంగా ఉండబోతుందో పూర్తిగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కన్యా రాశి గురించి చెప్పాలంటే కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు కన్యా రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క మనస్తత్వం మనం గమనించినట్లయితే ఈ రాశివారు సమాజంలో, తమ కుటుంబంలో, బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, వీరు పనులు చేసే చోట సహోద్యోగులు, వ్యాపార భాగస్వాములు వారందరూ బాగుండాలి అనేది కోరుకుంటారు. కన్యా రాశిలో జన్మించినవారు చాలా మంచి మనస్సున్న వ్యక్తులు. ఎదుటివారు ఏదైనా ఆపదలో ఉంటే వారికి సాయం చేయడానికి ఎప్పుడూ ముందువరుసలో ఉంటారు. అదేవిధంగా వారికి సహాయాన్ని చేసి వారి కష్టాల నుండి బయటపడటంలో సహాయం చేసేవారు ఎవరైనా ఉంటే వీరు ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇలా ఇతరులను సంతోషంగా ఉండాలని తమ వంతు ప్రయత్నం చేసేవారే కన్యా రాశివారు. అంతేకాకుండా అలా చేయడానికి వీరు తమ శక్తికి మించి కృషి చేస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కన్యా రాశివారు చాలా క్రమశిక్షణ కలిగినవారు. వీరు చేసే ప్రతి పనిలోనూ సమయపాలనకు అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. వీరి ఆలోచనా శక్తి చాలా లాజికల్గా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా దానిని శాంతంగా విశ్లేషించి సరైన పరిష్కారం కనుగొంటారు. కన్యా రాశివారు శుభ్రత, క్రమబద్ధత, అందం ఈ మూడు విషయాలలో రాజీపడరు. తమ చుట్టూ వాతావరణం ఎప్పుడూ సక్రమంగా, శుభ్రంగా ఉంచుతారు. వీరు సహజంగా మంచి విశ్లేషకులు. చిన్న చిన్న విషయాలను కూడా గమనించే దృష్టి వీరికి ఎక్కువగా ఉంటుంది. దాంతో ఇతరులు గుర్తించని విషయాలను కూడా ముందుగానే అంచనా వేయగలరు. కన్యా రాశివారు చాలా వినయపూర్వకంగా ఉంటారు. కానీ తమ పని విషయంలో మాత్రం చాలా సీరియస్గా వ్యవహరిస్తారు. వీరు మాటల కంటే పనులతోనే ఎక్కువగా తమ ప్రతిభను చూపిస్తారు. ఇతరులు వీరిని ప్రశంసించకపోయినా వీరు చేసిన పనితోనే గుర్తింపు తెచ్చుకుంటారు. వీరి మనస్సు చాలా సున్నితమైనది. ఎవరైనా అనవసరంగా కఠినంగా మాట్లాడితే వెంటనే మనస్సులో పెట్టుకుంటారు, బాధపడతారు. అయినా ఎదురుగా పెద్దగా వాదించరు, కేవలం మౌనం వహిస్తారు. కన్యా రాశివారు జీవితంలో ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండటానికే ప్రాధాన్యం ఇస్తారు. కొత్త జ్ఞానం, కొత్త అనుభవం వీరు దానిని స్వాగతిస్తారు. అన్ని రాసులవారికంటే కన్యా రాశివారి యొక్క మనస్తత్వం చాలా గొప్పదని చెప్పవచ్చు. అలా ఈ కన్యా రాశివారి యొక్క వ్యక్తిత్వం కారణంగా ఆ భగవంతుని యొక్క కృపాకటాక్షాల వల్ల కన్యా రాశి వారికి మాత్రం మంచి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే వీరు చేసే మంచి పనుల వల్ల వీరికి దైవానుగ్రహం చాలా ఉంటుంది. వీరికి జీవితంలో చేస్తున్న ప్రతి పనిలో ఒక అదృష్టం రాబోతుంది. శ్రీ కన్యా రాశివారు అన్నింటిలో కూడా విజయాన్ని పొందే సమయం దగ్గర అయింది. మీ నైపుణ్యాన్ని మెరుగుదిద్దుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ శ్రమకు తగిన గుర్తింపు కన్యా రాశి వారికి లభించే అవకాశం ఈ సమయంలో ఏర్పడబోతోంది. అయితే సలహాలు తీసుకునేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరిని నమ్మడం అనేది చేయకూడదు. ఈ విషయాన్ని తప్పక గుర్తుంచుకోవాలి. ఇక ఈ సమయంలో మీ కష్టానికి ప్రతిఫలం రాబోతుంది. మీ కష్టాలన్నీ తీరబోతున్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీకు దైవం యొక్క అనుగ్రహం ఉండబోతోంది. కన్యా రాశి వారికి ఈ సమయంలో మీ కష్టాలు, బాధల నుండి విముక్తి లభించబోతోంది. అయితే ముందుగా ఈ యొక్క కన్యాదాసులో జన్మించినటువంటి వారి వ్యక్తిత్వం చూసుకుంటే ఈ రాశిలో జన్మించినవారు చాలా అందంగా ఉంటారు. మీరు ఏదైనా సాధించాలి అని దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినవారు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటటువంటి గొప్ప సంకల్పం కలిగి ఉంటారు. అయితే ఈ కన్యా రాశివారికి రెచ్చిపోయే తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశివారికి కష్టాలు, బాధలు, సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశివారి జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలి అని నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అంతేకాకుండా ఈ రాశివారికి ధైర్యం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. మీరు ఏదైనా ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసేంతవరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. వీళ్లు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగా ఉంటారు. నిజాయితీ పరులు అని చెప్పవచ్చు. ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అవుతారు కూడా. అంతేకాకుండా ఈ రాశి వ్యక్తులు చాలా నిజాయితీ పరులు. తమ అనుకున్న వాళ్లకోసం వీరు ఏదైనా చేస్తారు. కష్టాలలో ఉన్నప్పుడు సహాయం చేసే విషయంలో ముందుంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవిస్తూ వస్తున్నారు. ఎన్నో కోల్పోయారు కూడా. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం మీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినవారు నలుగురికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వం కలిగ ఉంటారు. ఆగస్టు 15 నుండి గ్రహస్థితిని మనం గమనించినట్లయితే కన్యా రాశి వారికి కుజుడు స్వస్థానంలో ఉన్నారు. 12వ స్థానంలో కేతువు, 10వ స్థానంలో బుధుడు, 11వ స్థానంలో శుక్రుడు ఉన్నారు. ఈ గ్రహస్థితి 25 సంవత్సరాల తర్వాత ఒకసారి మాత్రమే వస్తుంది. ముఖ్యంగా ఈ గ్రహస్థితి వల్ల గత కొంతకాలంలో ఎదురైన పరిస్థితుల కంటే ఇప్పుడు ఈ రాశివారికి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. గోచర ప్రకారం కన్యా రాశివారు స్వతహాగా ఒకరిపై ఆధారపడటం ఇష్టం ఉండదు. పెద్ద నిర్ణయాలు స్వయంగా తీసుకుంటారు. ఎవరి సొమ్ము తీసుకోవాలి అనే ఆలోచన వారిలో కనిపించదు. వీరి ప్రత్యేకత ఏంటంటే ఎదగాలనుకుంటే పూర్తి శక్తిగా ప్రయత్నిస్తారు. ఎక్కడో ఎవరో పెట్టిన ఆఫీసులో పనిచేయడం లేదా చిన్న పని చేయడం ఇష్టం ఉండదు. పెద్ద ప్రయత్నాలు, సవాళ్లు మాత్రమే వారిని ఆకర్షిస్తాయి. మాటలే వీరికి పెట్టుబడి, దాంతోనే సంపాదన.
అందుకే ప్రతి ఒక్కరికి మంచిగా ఉండటం, సహాయం చేయడం ఇష్టం. నలుగురులో ప్రత్యేకంగా ఉంటారు. అలాగే అందరితో కూడా సరైన సమన్వయం ఉంటుంది. దీని వలన నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. గోచార ప్రకారం కన్యా రాశివారు ఇతరుల పనుల్లో ఏకమవుతారు. ప్రతి ఒక్కరితో సహకారం చూపుతారు. అయితే కొంచెం దోషాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం అవసరం. మొత్తం ఫలితం ఏమిటంటే సృజనాత్మకత, కృషి, సామాజిక అనుకూలత, నరదృష్టి ఈ రోజున మరింత పెరుగుతాయి. పెద్ద ప్రయత్నాల కోసం స్వతహాగా ముందుకు వెళ్లడానికి ఇది సరికొత్త, శక్తివంతమైన రోజు. గత కొంతకాలం కంటే ఇప్పటి స్థితి చాలా బాగుంది. కాబట్టి సానుకూల చర్యల ద్వారా మంచి ఫలితాలు సాధించగలరు. కన్యా రాశి వారితో ప్రతి ఒక్కరికి కూడా పని ఉంటుంది. ఆ విధమైనటువంటి స్థితిగతులు ఈ కన్యా రాశివారు కలిగ ఉంటారని చెప్పవచ్చు. దానివలన వీరికి దోషాలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ శ్రావణమాసం అంటే రానున్న 3 రోజులు ఈ కన్యా రాశివారికి గొప్ప అదృష్టాన్ని తీసుకురాబోతున్నాయి. గొప్ప మిరాకిల్స్ అనే చెప్పవచ్చు. వీరి జాతకం ఎలా ఉన్నా, స్థితిగతులు ఏ విధంగా ఉన్నా వీరి అదృష్టం ఖచ్చితంగా మారుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కన్యా రాశివారికి 25 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మారే గ్రహస్థితి ఇప్పుడు ఏర్పడింది. కాబట్టి ఈ మార్పులు అదృష్టాన్ని తీసుకువచ్చే అవకాశాలు ఉంటాయి. మార్పులు ఎలా ఉంటాయి అనేది గమనిస్తే, ఎవరైతే వివాహం కాని కన్యారాశివారు ఉంటారో అనుకోకుండా ఊహించని కొత్త సంబంధాలు ఏర్పడి పెళ్లి జరిగపోవచ్చు. ఇలాంటి పరిస్థితులు వారి జీవితంలో కనిపించవచ్చు. ఎవరైతే ఇల్లు కొనాలి, బంగారం కొనాలి, ఏదైనా సాధించాలి, సంపాదించాలి లేదా వ్యాపారం ప్రారంభించాలి, ఆర్థికంగా వృద్ధి చెందాలనుకుంటే ఇప్పుడు అవి నెరవేరే సమయం వచ్చింది అని చెప్పవచ్చు. అయితే నమ్మకంతో ప్రయత్నిస్తే ఖచ్చితంగా నెరవేరతాయి. అంతేకాకుండా కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఏవైనా మొండి వ్యాఖ్యలు వసూలు కావచ్చు. వీటిలో పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులో ఉండేటటువంటి విషయాలు కూడా ఉండవచ్చు. ఏవైనా క్రైమ్కు సంబంధించి కావచ్చు, సివిల్కు సంబంధించి కావచ్చు, ఏదైనా విడాకుల విషయాలు కావచ్చు. ఇవన్నీ కూడా కన్యారాశి వారికి అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఏ ప్రయత్నం చేసినప్పటికీ నమ్మకంతో చేయడం అవసరం. విదేశీయానానికి ఎప్పటినుండో ప్రయత్నాలు చేస్తుంటే ఈ సమయంలో ప్రయత్నించడం ద్వారా మంచి ఫలితం దక్కుతుంది. ఈ ప్రయత్నం ఫలించటం ఖచ్చితంగా ఉంటుంది. అన్ని రకాల అవకాశాలు కూడా కుదిరి ముందుకు వెళ్లడానికి సహకరిస్తాయి. ఆర్థికంగా కూడా అభివృద్ధి కనిపిస్తుంది. కన్యా రాశివారు ఎప్పుడూ డబ్బులు సంపాదిస్తూ ఉండవచ్చు, కానీ చేతిలో నిలవకపోవచ్చు. వీరి అదృష్టం ఏమిటంటే సంపాదించడానికి వారు బాగా సంపాదిస్తారు. అయితే అందరికీ పంచిపెట్టే దానధర్మ గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా సహాయం కోరితే మీరు తప్పకుండా సహకరిస్తారు. వీరి చేతిలో డబ్బు నిలవకపోవడం అనేది ఇలా ఇవ్వడం వల్ల జరుగుతుంది. అందుకే అన్ని రంగాల్లో అన్ని రకాలుగా మీరు ముందుంటారు. వీరికి పేరు, ప్రఖ్యాతి, హోదా, పలుకుబడి ఉంటాయి. ఏది కావాలన్నా సాధించగలుగుతారు, ఎక్కడికైనా వెళ్లగలుగుతారు. కాని డబ్బు అడగడం అవసరం ఉండదు, ఎందుకంటే వారు దాన్ని నిల్వ చేయరు. కన్యారాశి వద్ద ధనం కంటే విలువైనవి ఎక్కువగా ఉంటాయి. వీటివల్ల ఏదైనా కావాలంటే తీసుకోగలిగే సామర్థ్యం ఉంటుంది. కాబట్టి కన్యారాశివారికి డబ్బు గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి కన్యారాశివారికి ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉన్నాయి. కాని ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తలు పాటిస్తే ఆర్థికంగా వృద్ధి రాగలుగుతుంది. వీరు స్వతహాగా ఖర్చు పెట్టరు, కాని ఎదుటివారికి సహాయం చేసే తత్వం కలిగ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ ఆ స్థాయిలోనే ఉంటారు. ఎదుటివారు ఎదుగుతుంటే మీరు మీ స్థాయిలోనే ఉంటారు. ఒక స్త్రీ వలన ఏదైనా ధన నష్టం, పరువు నష్టం జరగవచ్చు. ఇలాంటి సంఘటనలు కనిపించే అవకాశం ఉంది. కన్యారాశివారికి కుజుడు స్వస్థానంలో ఉండటం వల్ల స్త్రీ నుంచి ఇబ్బంది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ఎంత ప్రఖ్యాతి ఉన్నా కూడా దానివల్ల కొంతకాలం మానసిక ఆందోళన ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎవరు ఏ విధంగా మాట్లాడినా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్లడం మంచిది. ఎవరినీ ఏ మాట అనకూడదు, లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. దానితో ఇతర పనులు చేయలేని పరిస్థితి వస్తుంది. మంచితనం, మంచి సమయం మనకు ఉన్నప్పుడు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే వీటి నుండి బయటపడవచ్చు. ఈ మాసంలో నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి శుభవార్త లభిస్తుంది, ఆశాజనకంగా ఉంటుంది. జాబులో వెసులుబాటు పెద్దగా లేదు. అందుకే ఉన్న జాబును చేసుకుంటూ ముందుకు వెళ్లడం మంచిది. కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకుంటే అప్పు తీసుకుని వ్యాపారం చేయకూడదు. ఈ సమయంలో మీరు అప్పు తీసుకోవడం, ఎదుటివారికి అప్పు ఇవ్వడం రెండూ చేయకూడదు. దానం చేయవచ్చు, కానీ అప్పు ఇవ్వకూడదు. అందుకని అప్పు లేకుండా చేయగల వ్యాపారాలు ఉంటే వాటిని చేయడం మంచిది. అలా అప్పు తీసుకుని వ్యాపారం చేయకపోవడం ఉత్తమం. దానివలన నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. ఉన్నంతలో సర్దుకుని ఉంటే కన్యారాశివారికి దినదిన అభివృద్ధి సాధ్యమే అవుతుంది. ఈ నరదృష్టి నివారణకు కొన్ని చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది. కన్యారాశివారికి బుధవారం, శుక్రవారం చాలా అద్భుతంగా ఉంటాయి. 7, 8 నంబర్లు కూడా ఈ రోజుల్లో అదృష్టం పెంచుతాయి. ఊదా రంగు, టమోటా రంగు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. వీరి అదృష్టాన్ని పెంచడానికి కొన్ని పరిహారాలు చేయడం మంచిది. ఈ శ్రావణమాసంలో ఏదైనా అమ్మవారి ఆలయంలో గాని, వారి నచ్చిన స్వామివారి ఆలయంలో గాని బుధవారం లేదా గురువారం రోజున బచానీలు లేదా శనగలు కిలో చొప్పున తీసుకుని గుగ్గెళ్లుగా తయారుచేసి స్వామివారికి గాని అమ్మవారికి గాని నైవేద్యం సమర్పించాలి. బుధవారం లేదా గురువారం సాయంకాల సమయంలో ఈ ప్రసాదం సమర్పించినట్లయితే మీ సమస్యలు, విదేశీయానం, ఆర్థిక సమస్యలు, స్త్రీ దోషం ఇవన్నీ తొలగపోతాయి. అందువల్ల ఈ పరిహారాల వలన సమస్యల నుండి కొంత బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే కన్యారాశివారు ప్రతిరోజూ సూర్య నమస్కారాలు చేయడం ద్వారా నరదృష్టి, నరగోల తొలగపోయి ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. అంతేకాకుండా ఆరోగ్య పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది. కాబట్టి కన్యారాశివారు సూర్య నమస్కారాలు చేసుకోవడం చాలా మంచిది. ఏదైనా ఒక సోమవారం రోజున పంచామృతాభిషేకం సుబ్రహ్మణ్య స్వామికి గాని లేదా వినాయక స్వామివారికి గాని లేదంటే గనుక శివాలయంలో చేసినట్లయితే వీరికి అన్ని రకాల శోభ అనేది లభిస్తుంది. ఇకపోతే గ్రహాల నుండి వెసులుబాటు వీరికి సులభంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం కనీసం 108 సారి మహాలక్ష్మి మంత్రం జపం చేయడం మంచి ఫలాన్ని ఇస్తుంది. నెగ్గిన నిధి కోసం నలుపు లేదా ఆకుపచ్చ రంగులోని వస్త్రాలను దేవస్థానంలో విరచించడం మేలు. శనివారం రోజు స్నానం తర్వాత నీలమణి రత్నం వేసుకోవడం ఆర్థిక వృద్ధికి సహాయపడుతుంది. అనాథాశ్రమాలయాలకు, పేదలకి ఆహారం ఇవ్వడం, దుస్తులు దానం చేయడం మంచి ఫలాన్ని ఇస్తుంది. ప్రతిరోజూ సూర్యోదయం సమయంలో గోధుమ, గజ్జెలు లేదా పచ్చి పిండి ఆహారం దానంగా ఇవ్వడం మంచి ఫలాన్ని ఇస్తుంది. నిత్యం పనిలో నిశ్చలత, సత్యనిష్ట, కర్తవ్యబోధ కలిగ ఉండడం, ఆచరణలో శాంతి పాటించడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. రోజుకి ఒకసారి కనీసం 10 నిమిషాలపాటు ధ్యానం, జపం చేయడం, నలుపు లేదా తెలుపు రంగులోని పూలను దేవతలకు సమర్పించడం నేచురల్ పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కష్ట సమయాల్లో గంధపు దీపం వెలిగించడం మరియు శాంతితో ప్రార్థించడం మీ జీవితంలో సమస్యలను తగ్గిస్తుంది. కన్యారాశివారు ప్రతిరోజూ చిన్న చిన్న పుణ్యకార్యాలు చేయడం ద్వారా లైఫ్లో మంచి మార్పులు, సుఖశాంతి అనుభవిస్తారు. చివరగా ప్రతి రాత్రి గుడి లేదా పూజా స్థలంలో దీపం వెలిగించడం మీ జీవితం సానుకూల మార్గంలో నడిపిస్తుంది. ఈ పరిహారాలను ప్రతిరోజు చేయడం వల్ల కన్యారాశివారు ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య, ఉద్యోగ, ప్రేమ సంబంధాలలో మంచి ఫలితాలను పొందవచ్చు. కన్యారాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.